హాయ్ అండి, నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో కోవా బర్ఫీని చూపించబోతున్నానండి. సింపుల్గా చేసుకునే సూపర్ టేస్టీ స్వీట్ అండి. ఏ ఒకేషన్ అయినా ఎప్పుడైనా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి. మీరు కూడా పచ్చి కొబ్బరితో మంచి స్వీట్ చేయాలి, అది కూడా ఎక్స్ట్రా టేస్టీగా రావాలి అంటే ఒకసారి ఈ స్వీట్ని డెఫినెట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతో రుచిగా ఎంతో సులువుగా చేసుకునే ఈ టేస్టీ స్వీట్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ పాలను తీసుకుందాం. పాలని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేయండి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలకి రెండు కొబ్బరి చిప్పలను తీసుకున్నాను. సో ఇలా తీసుకున్న కొబ్బరి ముక్కల్ని బాగా గ్రైండ్ చేయండి. మనం నీళ్లు పాలు ఏమీ వేయకుండా ఇలా కొబ్బరిని మాత్రమే గ్రైండ్ చేస్తే కొంచెం బరకగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొన్ని పాలను తీసుకుని మరొకసారి గ్రైండ్ చేసామంటే సాఫ్ట్గా వస్తుంది. ఇలా గ్రైండ్ చేశాక ఈ కొబ్బరి పేస్ట్ని పాలల్లోకి తీసుకుందాం. పాలలో పాటే ఇలా గ్రైండ్ చేసిన కొబ్బరిని ఉడికించడం వలన కొబ్బరి అనేది మృదువుగా కోవాలా చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా గ్రైండ్ చేశాక కొబ్బరిని ఇలా పాలలతో పాటే ఉడికించండి. ఇలా మనం ఈ స్వీట్ చేస్తున్నప్పుడు దగ్గరే ఉండి హై ఫ్లేమ్లో పెట్టి చేసాము అంటే త్వరగా ఈ స్వీట్ని చేసేయచ్చు. మంటని తక్కువ పెట్టి చేసామంటే చాలా టైం పడుతుందండి. కాబట్టి మంటని హైలో పెట్టి ఇలా మధ్య మధ్యలో ఉడికించడం వల్ల, ఇలా దగ్గరుండి ఉడికించడం వల్ల పాలు అనేది పొంగిపోకుండా త్వరగా ఈ స్వీట్ చేసుకోవచ్చు. ఇలా కలుపుతూ కాసేపు ఉడికించే పాలు అనేది సగం వరకు వచ్చాయి కదా. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలల్లో వచ్చే పాల మీగడ టూ త్రీ స్పూన్స్ మీగడ వస్తే సరిపోతుందండి. ఇలా ఉన్న మీగడను పక్కన ఉడుకుతున్న పాలల్లోకి తీసుకుందాం. ఇలా పాలల్లో మీగడ తీసుకున్నాక బాగా కలపండి. అలాగే ఇప్పుడు ఇందులోకి స్వీట్కి సరిపడా చక్కెరని తీసుకుందాం. మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి ఒక కప్పు చక్కెర అయితే సరిపోతుందండి. మనం చేసే ఈ స్వీట్ క్వాంటిటీకి ఈ క్వాంటిటీ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది.
చక్కెర ఎలా అయితే కరిగిపోతుందో అలా మళ్ళీ ఇది కాస్త పలచబడుతుంది. ఈ టైంలో మంటను మీడియం ఫ్లేమ్లో టు హై ఫ్లేమ్లో మధ్యలో పెట్టి ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇందులో ఉండే పాల క్వాంటిటీ తగ్గేంత వరకు బాగా ఉడికించండి. ఎప్పుడైతే పాల క్వాంటిటీ పూర్తిగా తగ్గిపోయి ఇలా దగ్గర పడుతుందో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. కన్సిస్టెన్సీ రాకుండా ప్లేట్లోకి తీసుకున్నామంటే పీసెస్ అంతా కరెక్ట్గా రావు. కాబట్టి కన్సిస్టెన్సీ వచ్చాకే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో వాటర్ కంటెంట్ అంతా తగ్గిపోయేంత వరకు ఉడికించండి. మనకి ఇందులో ఉన్న నీళ్లు తగ్గిపోయి ప్యాన్కి స్టిక్ అవుతుంది అంటే కన్సిస్టెన్సీ వచ్చినట్లు. లేదా చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుని కొంచెం స్వీట్ తీసుకుని ఇలా చక్కగా ఇలా ఉండ షేప్ వచ్చినా మనకు కావలసినట్టు కన్సిస్టెన్సీ వచ్చినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకుందాం. నేను ఇక్కడ ఒక ప్లేట్ని తీసుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ అనేది లేకపోతే మామూలు పేపర్ తీసుకుని దాని మీద కొంచెం నెయ్యిని వేసుకుని నెయ్యి అంతా పేపర్కి స్ప్రెడ్ అయ్యేలాగా అప్లై చేయండి. మనం తయారు చేసిన స్వీట్ అనేది ఈ ప్లేట్లోకి తీసుకుని సమానంగా సెట్ చేయండి. ఇలా సెట్ చేశాక ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచండి. మళ్ళీ గంట తర్వాత చూపిస్తున్నానండి. ఇప్పుడు వీటిని పీసెస్గా కట్ చేసుకుందాం. అంతే అండి, చూడగానే తినాలనిపించే కమ్మని స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఏమన్నా మిగిలిపోతే సింపుల్గా ఇలా స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.